నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా మన యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి మేం చాటెదాం. నజరేయుడా మా యేసయ్యా. ఏం చేశారండి ఈ నజరేయుడు? మనకు తెలిసిన ఈ కొంచెము మన యొక్క తెలివి జ్ఞానముతోటి మనము ఈ నజరేతుడు యేసుని ఏమని మనము వర్ణించుతామండి ఇతరులకు? ఆయన మరి ఎవరు ఈ సృష్టికర్త అంటే మనకు మనమున్న ఈ చిన్న నలుసు వంటి భూమి మీద నుంచి ఆయన యొక్క జ్ఞానమును ఎంచటానికి మనం ఎంతటి వారము? మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఆదివారము పునరుత్థానము ఆయన ఆదివారమున మరి అందరికి కూడా మరి వందనాలండి ప్రేమతోటి తెలియజేసుకుంటున్నాను. ఎంతగా ప్రేమించాలి దేవా నిన్ను అని అంటే, ఆకాశం మహాకాశములు అని అంటే దేవా మాకు తెలిసిన నాకు మాకు తెలిసిన ఈ చిన్న ఈ భూమి మీద ఉంచావేంటయ్యా? ఆ మహాకాశములు గా వర్ణించటానికి గలీలయుడు అని గలీలయులోంచి వచ్చావా, లేకపోతే నజరేతు నుంచి నజరేయుడు నజరే ఆ నజరేయుడితోటి తిరిగిన వాళ్ళు కాదా మీరని చెప్పి ప్రజలు అడుగుతూ ఉంటే, మరి ఇంకా అల్పవిశ్వాసులుగా ఉండి మేము కాదు కాదు అన్న పేతురుతోటి మేము సాదృశ్యకంగా ఉన్నామా లేదా తండ్రి? ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. జేన, ఈ జేనం చూడండి, ఎప్పుడన్నా మన దగ్గర ఈ కొలత బద్ద లేకపోతే చీరలు కానీ ఏమైనా అలాగ జేనతోటి జేనతో ఇలా కట్టుకునేటప్పుడు కూడా ఇలా కట్టుకుంటాం. అట్లాగనే ఏదన్నా కొలవాలని అంటే ఈ జానను ఉపయోగించుకుంటాం. అబ్బా, ఈ చిన్న జాన అనేది మనకు అప్పటికప్పుడు ఆ సమయంలో ఉపయోగపడుతూ ఉంటే మన దేవుడు అంటండి ఆకాశ గగనాలను తన జేనతో కొలిచేవాడు. అంటే ఈ ఆకాశ మహాకాశాలు అనేవి అవి మన కంటికి కనపడనివి. అంతటి విశాలమైన ఆకాశ మహాకాశాలను ఈ ఈ లోకంలోని ఒక నజరేతు నుంచి వచ్చావా, ఒక గలీలయుడు నుంచి వచ్చావా అని చెప్పి మనం అడగటానికి ఆయన్ని ఎక్కడ పెడతామండి? దేనితోటి మెజర్ చేస్తాము? మనం చీరలు కొలుచుకోవటానికో, లేకపోతే ఏమన్నా ఏమన్నా సామగ్రిని కొలుచుకోవటానికో, ఏదన్నా ఇంత ఉంది అని అంటే మా ఇల్లు ఇన్ని గజాల్లో కట్టించాము, లేదా నేను లక్ష రూపాయలు పెట్టి ఒక చీర కొనుక్కున్నాను, అది ఆరు గజాలు ఐదు గజాలు అని చెప్పొచ్చు. లేదా ఆ నగని ఇదిగో ఇంత పెట్టి చేయించుకున్నానని ఒక లెక్క చెబుతాము. మరి మన ఏదైనా లెక్క చెప్పుకోవటానికి ఇంకొకళ్ళు ఈ లోకంలోని ఆ లెక్క తెలిసిన వాళ్ళకైతే మనం చెప్పొచ్చు, ఓ అవునా అంటే ఆ లక్ష విలువ తెలిసిన వాళ్ళు, లేకపోతే ఇదిగో ఈ ఇన్ని గజాలు తెలిసిన వాళ్ళు, లేకపోతే ఇంత ఈ ఈ ఇందులోని ఈ పరిధిని ఎరిగిన వారిని గురించో మనం చెప్పుకోవచ్చు. మన దేవుడు ఈ పరిధిలో పట్టేవాడా? మన దేవుడు ఈ యొక్క ఈ భూమి మీద ఆయన పాదపీఠమైన ఈ భూమి మీదకి అందులో మనము ఇంకొకరికి చెప్పటానికి, ఆయనను ఎందులో మనం ఇరికించటానికి, ఎందులో ఇరికించితే చెబితే అవతల వాళ్ళకి అర్థమవుద్ది అని చెప్పి ఎంతగానో ప్రయాసపడి, ఇదిగో నేను అదిగో మందిరం కట్టించాను, అదిగో ఇంకేదో కట్టించానని చెప్పుకుంటూ ఉంటే మరల కూడా లోపల నుంచి ఒక అపహాస్యం అనేది వస్తూ, ఏం చేసావు రజిత, ఏమి చేశావు? నేను ఆ పరలోకమనే అంతులేని ఈ విశ్వమును నేను నా చేతితోటి అలాగా వేళ్లతోటి ఇలా సృజించానమ్మా అని చెప్పి చెబుతూ ఉంటే, దేవా క్షమించు నాయన, మన్నించు నాయన ప్రభు. ఎప్పుడైనా ఉనికిని చెప్పుకోవటానికి మనం చేసిన దాన్ని బట్టి, లేదా మనం చేయబోతున్న దాన్ని బట్టో, లేకపోతే మనకెవరి ద్వారానో వచ్చిన దాన్ని బట్టో మనం ఎప్పుడు కూడా మన ఉనికిని చెప్పుకుంటూ ఉంటే, ఆ దేవుడు సృష్టికర్త అయ్యి తనంతట తాను ఉద్భవించిన వాడు, ఆయన యందు ఒకే ఒక్క అక్షరమైన ఆ యేసు అనే ఆ అక్షరమును మనకిచ్చి శరీరధారిగా వెళ్ళి ఈ లోకంలోని ఈ అజ్ఞానం అనే ఈ అందులో మరి మన సారూప్యత ఇచ్చాను అని చెప్పి, సారూప్యతను అనంటే ఏమి సారూప్యతను కలిగి ఉన్నాము మనమంటే, ఆశ్చర్య ఆశ్చర్యకరుడా అద్భుత కర్తవైన యేసయ్యా, నిన్ను ఏ విధముగా మేము వర్ణించగలము. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అని అంటే ఈ లోకంలోని ఇదిగో మాకు ఆ ఇల్లు ఇప్పించాడు, ఇదిగో మాకు నాకు ఆ ఉద్యోగం ఇప్పించాడు, ఇదిగో నాకు ఇంకేదో చేశాడు, ఇదిగో ఆ స్వస్థతనిచ్చాడంటే ఈ వీటన్నిటి అన్నిటినీ పోలిస్తే కూడా ఆయన దాంట్లో దేంట్లో ఎందులో ఇమిడేవాడా? అందులో నుంచి వచ్చావా, అదిగో ఆ నజరేయుడితో తిరిగిన వాడివా అని చెప్పేసి మార్కు సువార్తలో చూడండి పద్నాలుగవ అధ్యాయములో ప్రధాన యాజకుల్ ఆ పనికత్తెల ఆ ప్రధాన యాజకుని దగ్గర పనిచేసే ఒక పనికత్తె వచ్చి ఈ పేతురు అక్కడ చలి కాచుకుంటూ ఉంటే ఎందుకు కాచుకుంటున్నాడంటే తన ప్రభువుని పట్టుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అక్కడ ఏం జరుగుతుందో కొంచెమన్నా విందాము, ఎవరి ద్వారా అన్న విందామని చెప్పి అక్కడ ఆ ముంగిటలో చేరి ఒక అల్ప విశ్వాసము అనేది అక్కడ కూడా ప్రభువుని ఏం చేయబోతున్నారు అన్న భయముతోటి అక్కడ సంశయంతో కూర్చొని ఉన్నవాడిని ఆ పనికత్తె వచ్చి, నువ్వు అదిగో నజరేయుడు, ఆ నజరేయుడు యేసయ్యతోటే కదా నువ్వు తిరిగావు అని అంటే, లేదు లేదు అని అని చెప్పి కూడా ఇంకా కూడా ఏం జరగబోతుందో అని చెప్పి ప్రభువుకి అని చెప్పి భయపడుతూ తను వెళ్ళలేని పరిస్థితి, తన దుస్థితి, తన యొక్క సమర్పణ ఇంకా కూడా ఎదగని స్థితిలో ఏమి చేసుకోవాలి, ఏం చెయ్యాలి అని చెప్పిన సందిగ్ధతలో ఉన్న ఆ అల్ప విశ్వాసమైన పేతురును మరలా వచ్చి రెండో మారు ఇదిగో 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 నువ్వు ఆ గలీలయుడు అయిన యేసయ్యతోటి తిరిగావు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు లేదు చెప్దామా అవును అని, అవునని చెబితే మరి నన్ను కూడా తీసుకొని వెళ్ళి ఏం చేస్తారో అని అంతటి సమర్పణ ఆ విశ్వాసంలో అప్పటికి ఇంకా రాలేదే అని చెప్పి అయ్యో అని కుమిలిపోతూ ఉంటే ఇంకొకసారి మరల కూడా ఆ చుట్టుపక్కల చేరిన వారందరూ కూడా అవునవును మేమందరం కూడా చూచాము, తిరిగావు తిరిగావు అంటూ ఉంటే దుఃఖపడిపోయి ఎంతో కుమిలిపోయి శాపం పెట్టుకున్నాడంట. దేవా అల్ప విశ్వాసమే ఇంకా అల్ప విశ్వాసమే దేవా, నీతో పాటు నేను కూడా చనిపోతానికి రాలేకపోతున్నానే, నీతో పాటు నేను ఇంకా సిలువ కొట్టించుకోవటానికో దేనికో మరణానికి వెళ్తున్నానని చెప్పావు మా అందరికీ, అయినా కూడా రాలేకపోతున్నానేంటి అని చెప్పి శపించుకున్నాడంట. శపించుకొని తిట్టుకొంచు, ఎందుకు ఈ జన్మ దేవా, నీతోటి ఇంతకాలం తిరిగి కూడా ఇంకా రాలేకపోతున్నాను అని చెప్పేసిన శాపం పెట్టుకొని ఏడ్చి కుమిలి ఏడ్చాడంట. ఇంతలోకి ముమ్మారు కోడి కూసిందంటండి. కొక్కరుకో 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 అని చెప్పి కోడి తెల్లవారుతుంది తెల్లవారుతుంది ఉదయం రాబోతుంది అని చెప్పి అక్కడున్న వారందరికీ కూడా సాదృశ్యాన్ని ఇచ్చిందంట. మరి నిజంగానే ఈ అల్ప విశ్వాసులమైన మనము ఆ నజరేయుణ్ణి ఎన్నిసార్లు దూషిస్తామో, ఆ గలీలయుణ్ణి ఎన్నిసార్లు అవమానిస్తూ ఆ ఆయనతోటి అసలు మాకు సంబంధం లేదు అన్న విధముగా ఈ లోకపు రీతిగా ఆ అసందర్భమైన ప్రలాపంలో అది బోధగా చెప్పుకొంచు, లేదా ఇంకొక విధముగా ఆ డ్యాన్సులు ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో ఊరేగుతూ ఇంకొక విధముగా ఇంకొక విధముగా అసభ్యకరమైన వాటిల్లో వీటిల్లో ఇతరులతో పాటు పోరాడుతూ పరిగెత్తుతూ ఈ లోకంలోనే ఉంటూనే అల్ప విశ్వాసులంగానే ఎన్నిసార్లు మరలా కూడా ప్రభు సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు అయ్యో ఎందుకు అలా మాట్లాడాను, అయ్యో ఎందుకు ఆ జవాబునిచ్చాను, అయ్యో ఎందుకు అలా ప్రవర్తించాను అని చెప్పి ఒక మార్పు, ఒక పశ్చాత్తాపం నాలో ఇంకా రావట్లేదని ఎంతగా కుములుతూ ఉంటే ప్రభువు ఇంకా కూడా సమయం ఇంకా మిగిలి ఉన్నది, మార్పుకు సమయము ఇంకా ఇచ్చే ఉన్నాను అని చెప్పి మనందరినీ పిలుస్తూ సంపూర్ణత అయిన ఆ ప్రేమ, దేవుని ప్రేమ మనందరి కోసము ఈ లోకంలోనికి వచ్చి మనందరి కోసం ఒక సమర్పణ, ప్రేమలోని సమర్పణ తప్ప యేసును గురించి ఇంకొకటి చెప్పుకోవటానికి అదేమన్నా పుస్తకమా, అదేమన్నా ఈ లోకంలో ఇమిడేదా, అది ఇన్ని గజాలదా, అది ఇంత పరిధిదా, అది ఎక్కడిది ఎక్కడిది ఎక్కడిది, ఏ విధంగా కొలుద్దాము, నేను చేసిన పరిచర్యను బట్టి కొలుద్దామా? ఒక ఆయన ఎన్నో ఎన్నో లక్షల మంది కోట్ల మంది పట్టే మందిరం కట్టాడంట, ఇంకొక ఆయన ఇంకేదో చేశాడంట. క్రిస్మస్ ఆరాధనకి ఎంతో పెద్ద కేకు తీసుకొని వచ్చి దాన్ని కట్ చేస్తూ ఎందులో పట్టిద్దామండి, ఇది క్రీస్తు, ఇది క్రీస్తు, ఇది క్రీస్తు అని చెప్పటానికి ఉదహరిస్తూ ఉంటే వచ్చిన వారందరూ కూడా విస్మయం చెందుతూ ఇంకా కూడా అర్థం కాని ఏమిటి ఏమిటి ఈయన ఇందులో ఈ కేకులో ఉంటాడా, ఈ మందిరంలో ఉంటాడా, లేకపోతే ఎందులో ఉంటాడా అని అర్థం చేసుకోవటానికి ఎవరన్నా అడుగుతూ ఉంటే, ఎవరమ్మా నీ యేసు, ఎవరమ్మా నువ్వు ఆయనతో తిరిగిన దానివేనా, నువ్వు ఆయనతో ఉన్నవాడివేనా అంటూ ఉంటే, లేదు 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 లేదు, నేను ఇదిగో ఈ లోకంలోనే ఇంకా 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 వెతుకుతూ ఉన్నాను, వెతుకుతూ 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 ఇదిగో ఈయన యేసు అని చెబుతూ ఉంటే అవతల వారికి అర్థం కాక, అవతల వారికి ఏమిటి ఈయన యేసా, ఈయన నేనా, నేను కోరుకుంటుంది ఏంటి, నా సమాధానం ఏంటి, నేను కూడా అదిగో ఆ స్వస్థత కోసం రావాలా, అదిగో ఆ ఉద్యోగం కోసం రావాలా, అదిగో ఆ పెళ్లి కోసం రావాలా, అదిగో ఇంకెవరో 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 మా ఇంట్లో ఎలుకలు పోతాయి అని ప్రార్థన చేశానంటే అది సాక్ష్యంగా ఇంకొక చోట చెబుతూ ఉంటే అయ్యో ఇదా ఇదా అంటూ ఉంటే ఇందులోనే అందరం కూడా కూడి అందరం కూడా వేలు ఖర్చు పెట్టి మరి అందరం కూడా పట్టు చీరలు కట్టుకొని స్తుతిస్తూ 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 ఇదే ఇదే యేసు అంటూ ఉంటే ఇంకా ప్రేమలోని పరిపూర్ణత అల్ప విశ్వాసమైన పేతురు కుమిలిపోతూ శాపాలు పెట్టుకుంటూనే ఉన్నాడేమో మన యందున్న అని చెప్పి ఒకసారి మనం పరిశీలించుకుందామా? ఆగాధ సముద్రాలకు ఏమండి, అగాధమైన సముద్రము, దాని లోతు మనకు మరి ఎంతో అంటే కొంచెం మనుషుల జ్ఞానంతో ఈ లోకంలో ఉన్న సముద్రంలోనికి వెళ్ళి ఇదిగో ఇంత లోతు అని చెప్పేసి ఎవరమైనా వెళ్ళి అంత లోతు అని అని ఏమన్నా చెప్పగలమేమో కానీ అటువంటి ఆ సముద్రం దానికి ఎల్లలు వేసినాడంట. ఆ అంతటి అగాధము అంటే మన జీవితాల్లో ఉన్న అగాధము అది ఎంత ఇంత అనేది, ఆ అగాధము ఎంత, మన పాపం అనేది ఎంత, మన అపవిత్రత అనేది ఎంత, మన అశ్రద్ధ అనేది ఎంత, మన అవినీతి అనేది ఎంత, మన అవిశ్వాసం అనేది ఎంత అగాధమో దానికి కూడా ఆయన ఎల్లలు వేశాడంట. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, జలములలో బడినేం వెల్ మేం మేం వెళ్ళినా మమ్మేమి చేయవు మా యేసయ్యా. అంటే ఆ జలములకు కూడా ఒక ఒక సిద్ధపాటు ఉందన్నమాట. అంటే క్రీస్తును అంటే ఆ పరిపూర్ణమైన ప్రేమను వెళ్ళపరిచేటప్పుడు అది మన మీదకు రాదంటండి. అంతగా ఆ అగాధ లోతులైన మన యొక్క ఆ సమర్పణ లేని ఈ లోకములో ఒకరిని ఒకరము ద్వేషించుకొనుచు ప్రేమలో సమర్పణ లేని అగాధమైన ఆ లోతుల్లో ఉన్న మనకు కూడా ఒక మార్గమైన యేసయ్యను ఎలా ప్రకటిద్దామండి? ఎలా ప్రకటిద్దాము? ఎలా ప్రకటిద్దాము? దేనితోటి? నాలోని మార్పా, నీలోని మార్పా, ఎంతటి మార్పు అని అంటే ఇదంతా కాదు కానీ ఆ తండ్రి చెప్పనిదే ఆ కుమారుడు ఎవరో తెలియదు అన్న మర్మము విమర్చి ఉన్నది. ఈ కుమారుడు ఆ తండ్రి గురించి చెప్పకపోతే ఆ తండ్రి ఎవరో మనకు తెలియదయ్యా. ఈ కుమారుడు ఆ శిలువ మీద చనిపోయాడు, దానిని నీ ప్రేమ, నీ ఆయన ప్రేమలో మన పాపము అనే దాంట్లో మిళితం చేయటానికి వచ్చాడా అనేది కూడా మర్మంగా దాచి ఉంచిన ఆ తండ్రిని స్తుతించుకోవటం తప్ప ఏం చేయగలమండి? అవునా? మరి పేతురు అంతటి అల్ప విశ్వాసిగా ఉన్న ఆ పేతురు మరి ఆ తర్వాతకి మరి చనిపోయిన తర్వాత మరి ఆయన మరల పునరుత్థానుడు అయిన తర్వాత ఆ పేతురులోని అపనమ్మకం, ఆ విశ్వాసము, ఆ యొక్క అయోమయపు ఆలోచనలన్నీ కూడా మరల కూడా ఆ దేవుడైన ఆ పరిపూర్ణమైన ప్రేమలోనికి మారిన తర్వాత ఆయన నడికట్టు తగిలి మూడు వేల మంది రక్షింపబడిపోయారంట ఒక్కరోజు. అంటే అది సామాన్యమైన పిలుపు అండి? అది అంతటి అల్ప విశ్వాసంలో నుంచి మరల కూడా పేతురు నువ్వు నిన్ను మేము పట్టుకున్నాము అని చెప్పి ఆ ప్రధాన యాజకులు వారే మరల కూడా పిలిచి ఎటువంటి చావును కోరుకుంటావు, నీ యొక్క నీ యొక్క ప్రభు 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 అని తిరుగుతున్నావే, ఆ ప్రభువుకు వేసిన చిలువను నీకు వేస్తాము, అది కోరుకుంటావా లేకపోతే ఇంకొక చావును ఏదన్నా కోరుకుంటావా అంటే, ఏ ప్రభువుతోటి ఆ ప్రభువుతోటి శిలువ వేయించుకోవటానికి నేను పోల్చుకోదగిన వాడినా అన్న విశ్వాసంలోని పరిణతను మనకు చూపించి, నన్ను కనీసము ఈ పాపిని నన్ను అంటే ఆ విశ్వాసం పెరిగిన తర్వాత కూడా ఇంకా పాపిని అన్న తగ్గింపును పోలి ఆ ఆ శిలువలో నన్ను ఆ ప్రభువుతోటి పోల్చుకునే అంతటి భాగ్యము నాకు లేదండి, నన్ను తలక్రిందులుగా వెయ్యండి అని చెప్పేసిన పేతురు మార్పు చూడండి. ట్రాన్సిషన్ అంటే ఒకప్పుటి మరి మారు మనస్సు లేని, ఒకప్పుడు ఒప్పుకోలేని, ఒకప్పుడు పశ్చాత్తాపం లేని మా మనస్సు తర్వాతకి మార్పులోనికి వెళ్ళి దేవుడికి సిద్ధపాటులో సమర్పణీయమైన ప్రేమలో ఎంతటి కఠినమైన శ్రమనైనా ఓర్చుకునే ప్రేమ విశ్వాసముగా పేతురు మనందరినీ కూడా శభాష్ పేతురా అని చెప్పి భర్తలో ధన్యుడవు బర్తలోమయి అనని ప్రభు ముందుగానే అన్నారంట. ఎందుకంటే తెలుసు, ప్రభువుకు తెలుసు. కాబట్టి ఎన్నోసార్లు మనం కూడా ఎప్పుడు నన్ను అంటావు దేవా, ధన్యుడవు ధన్యురాలివి అని ఎప్పుడు అంటావు అని చెప్పి మనం కూడా మరి ప్రాధేయపడుతూ ఉంటాం. అవునా అండి? ఎంతటి వారం అండి, మన విశ్వాసం ఎంతటిది కదా. కాబట్టి ప్రధాన యాజకుల్లో ఉన్న పనికత్తె అంటే ఈ లోకంలోని ఇక్కడ సమర్పణ, నిజమైన సమర్పణ అనేది ఏది లేని, అంటే నిజమైన సమర్పణ ఏది అనే తెలియని స్థితిలో ఉన్న ప్రజా ప్రధాన యాజకత్వము లో పనికత్తె. ఆ ప్రధాన యాజకత్వం అనేది ఆ తర్వాతకి ప్రధాన యాజకుడైన యేసయ్య యాజకుడయ్యి ప్రధానంగా అంటే అందులో ఏమిటి యాజకత్వంలో ప్రధానత్వం అనేది చూచుకుంటే మరి వెళ్ళి ముందుగా మనందరికీ కూడా యాజకత్వంగా నిలబడి మనందరి సమర్పణ ఆయన చేసి ఆయన శరీరంతో రక్తముతోటి ఆయన యొక్క సమర్పణతోటి మనందరికీ కూడా మరి విడుదలను అని చెప్పేసి ఇచ్చిన దేవుణ్ణి మనం మరి పూజిస్తున్నామని ఎంతమంది మరి మరి మన ప్రధాన యాజకుడిని మరి ఆయన యేసయ్యను మరి స్తుతిస్తున్నారండి నాతో పాటు. హల్లేలుయా, హల్లేలుయా, హల్లేలుయా. స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. ఆ సింహాసనం సీయోను, అది మరలా ఎక్కడండి? మన హృదయంలే. హృదయమును సీయోనుగా వర్ణించిన దేవుడు దాన్ని ఆయన అగ్రం అంటే ఆ శిఖరాగ్రముగా ఆయన తను అక్కడ కూర్చుంటానని కోరుకోవటం ఏంటండి కదా. కాబట్టి మరి ఆశతో ఉన్నాము మా యేసయ్యా. ఎంతటి ఆశతో ఉన్నామంటే ఆయన వచ్చి మనందరి హృదయాల్లో కూడా ఆసీనుడు అవ్వాలని, ఆ పరిపూర్ణమైన ప్రేమలో మనమందరం కూడా ఒకరిని ఒకరము ప్రేమతోటి ఆదరించుకొనుచు సమర్పణీయమైన జీవితము ఎప్పుడు దేవా మా అందరికీ కూడా కనువిప్పు దయచేస్తావు. హృదయం రూపాంతరము, కన్నులు రూపాంతరము, ఈ వినే చెవులు రూపాంతరము, ఈ మాట్లాడే నోరు రూపాంతరము, మా నడక రూపాంతరము, మా యొక్క ప్రతి ఒక్క అడుగు కూడా రూపాంతరము ఎప్పుడు చేస్తావు దేవా అని చెప్పి మరి ఎంతమంది ఎదురు చూస్తున్నారండి నాలాగా. ఎందుకంటే ఈ సాక్ష్యములు ఇవన్నీ కూడా చిన్న చిన్నవే. ఎందుకంటే మన ప్రభువు యొక్క శిఖరాగ్ర సింహాసనమైన ఆ సియోనును మనమందరం కూడా అధిష్ఠించుకొని ప్రతిష్ఠించుకొని దానిలో ప్రభువుని మరి ప్రతిష్టతగా పూజించుకునే సమయం రావాలని కోరుకొనుచు మరి మనందరం కూడా సిద్ధపాటుగా ఉన్నామా? ఎందుకంటే అయ్యో అని అని అనుకుంటూ పేతుర్లా కాకుండా, మరి అంటే కాకుండా అని కాదు, అయ్యో నేను ఆయన్ని అలానా అని అనటం లేదు, కానీ ఆ సమయం నుంచి అలానా అయ్యో నేనెందుకని ఆయన్ని ఒప్పుకోలేదు అన్న స్థితి నుంచి అవునా ఒప్పుకున్నాను దేవా అన్న పరిణితిలోనికి మనందరం కూడా మరి మారటానికి సంసిద్ధంగా ఉండాము. కానీ మారేది మనం కాదు, మార్చేది ఆయన. కాబట్టి ఇది నీది నాది మనది కాదు, కానీ ఆ ప్రభువుకే సమస్త మహిమా ఘనత ప్రభావము. ఇప్పుడు ఎప్పుడు అప్పుడు ఎప్పుడు మారని స్థితి, మారిన స్థితి, మారుతున్న స్థితి అన్నిటిలో కూడా మన ప్రియ ప్రభు అయిన యేసయ్యే పొందుకోవాలని ప్రియమార కోరుకొనుచు మరి మీ అందరికి కూడా మరి మరల కూడా ఆదివారం పునరుత్థానమైన ఆ స్థితి మరి మనందరినీ కూడా ముందుకు నడిపించాలని ప్రగాఢంగా విశ్వసిస్తూ మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని మరి ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రచిత.